అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉండారు? అందరూ బాగుండారు కదా. ఇవాళ కూడా ఒక మంచి హెయిర్ డై అయితే మేము ముందుకు వచ్చేసినానండి. సో ఇవాళ అయితే గాన ఒక మంచి పవర్ఫుల్ అయిన ఇంగ్రీడియంట్స్తో నేను హెయిర్ డై అయితే తయారు చేసినానండి. ఎంత తెల్ల జుట్టు ఉన్నా కూడా నల్లగా మారుతుంది, అలాగే తెల్ల జుట్టు అనేది రానికుండా చేస్తుంది. సో చాలామందికి కూడా హెయిర్ పోలింగ్, డాండ్రఫ్ అనేది ఉంటుంది. డాండ్రఫ్ తగ్గించింది, హెయిర్ పోలింగ్ తగ్గించింది, హెయిర్ వచ్చేసి ఒత్తుగా పెరిగి స్మూత్గా, షైనీగా, సిల్కీగా చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే నేను తయారు చేసినానండి ఈ హెయిర్ డై అయితే కనుక. సో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు ఈ హెయిర్ డై వల్ల. సో తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకు లేట్ చేయటం, హెయిర్ డై ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చింది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. అలాగే ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. మనం హెయిర్ డై తయారు చేసుకోవడానికి ఇనుము కడాయి అయితే తీసుకోవాలి ఫస్ట్ అయితే కనుక. సో ఇందులో వచ్చేసి కొన్ని ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక్క స్పూన్ వచ్చేసి మినపగుండ్లు అనేది వేసుకోవాలి. అంటే మినప్పప్పు అండి, గుండ్లు మాదిరిగా ఉంటాయి కదా, అవి అయితే వేసుకోవాలి. మీరు పొట్టు ఉండే మినపప్పు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే పొట్టుతో ఉండే మినపప్పు అయితే లేదు. సో ఈ మాదిరిగా మినపగుండ్లు అయితే ఉన్నాయి, అవి అయితే వేసుకుంటా ఉన్నాను ఒక్క స్పూన్ అయితే కనుక. మినప్పప్పు చాలా మంచిదండి, మన జుట్టు ఒత్తుగా పెరగటానికి మంచిగా ఉపయోగపడుతుంది. అలాగే కలంజీ సీడ్స్ వచ్చేసి ఒక్క స్పూను, తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారటానికి ఈ కలంజీ సీడ్స్. సో చాలా మంచిది కలంజీ సీడ్స్ కూడా, అంటే నల్ల జీలకర్ర అంటారు కదా, అవి వచ్చేసి ఒక్క స్పూన్ అనేది వేసుకోవాలి. అలాగే మెంతులు వచ్చేసి ఒక్క స్పూను, మెంతులు కూడా చాలా మంచిది కదా మన జుట్టుకైతే కనుక. సో అందుకని మెంతులు కూడా ఒక్క స్పూను. సో ఇక్కడ మెంతులు ఒక స్పూను, మినపగుండ్లు వచ్చేసి ఒక స్పూను, కలంజీ సీడ్స్ వచ్చేసి ఒక స్పూన్ అయితే వేసినాను. ఇందులో వచ్చేసి మనం ఎండబెట్టుకునే డ్రై కరివేపాకు అనేది వేసుకోవాలి. ఒక్క పిరికెడు అనేది కరివేపాకు అనేది వేసుకోవాలి. ఒక పిరికెడు అయితే కరివేపాకు అనేది వేసుకోవాలి. సో ఈ మాదిరిగా ఎండబెట్టుకునింది అయితే తీసుకోండి, అంటే డ్రైగా ఉండేది తీసుకోవాలి. ఇక్కడ చూడండి సౌండ్ అయితే ఈ మాదిరిగా రావాలి. చేత్తో ఒక్కసారి ఈ మాదిరిగా కరివేపాకు అంతా కూడా నలిపేసుకోండి. తొందరగా మనకు రోస్ట్ అనేది అవుతుంది కరివేపాకు ఈ మాదిరిగా డ్రై అనేది వేసుకుంటే కనుక. సో ఇప్పుడు మొత్తం కూడా ఈ మాదిరిగా నలిపేసినాక చేత్తోనే బాగా మ్యాచ్ చేసేసినాం కదా. సో ఇప్పుడైతే కనుక మనము స్టవ్ పైన పెట్టుకొని బాగా రోస్ట్ అనేది చేసుకుందాం. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో ఇప్పుడు ఏంటంటే కనుక రోస్ట్ అనేది చేసుకున్నాం. స్టవ్ అనేది ఆన్ చేసుకొని కొంచెం స్టవ్ వచ్చేసి మీడియంలో పెట్టుకొని రోస్ట్ అనేది చేసుకోవాలి. స్పూన్తో మనం ఈ మాదిరిగా కలిపుతూనే ఉండాలి. ఎక్కువ పొగ వచ్చేటప్పుడు కొంచెం సిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే కనుక మీడియంలో పెట్టుకొని రోస్ట్ అనేది చేసుకోవాలి. పూర్తిగా మనకు బ్లాక్ కలర్ మారేదాకా రోస్ట్ అనేది చేసుకోవాలి. పొగ అనేది స్టార్ట్ అవుతుంది చూడండి, ఇక్కడైతే కనుక సౌండ్ వస్తుంది కదా.
మనకి కలంజీ సీడ్స్, అలాగే మినపగుండ్లు, తర్వాత మనం వేసిన మెంతులు అన్నీ కూడా బాగా రోస్ట్ అయిపోవాలి. కరివేపాకు అంతా కూడా ఇక్కడ చూడండి సౌండ్ అయితే వచ్చాయి. చూడండి మనకి ఇక్కడైతే కన్నా పొగ అనేది స్టార్ట్ అయింది. సో మనకు కొద్దిగా రోస్ట్ కూడా అయింది చూడండి. ఇప్పుడే మనము స్టవ్ వచ్చేసి సిమ్లో పెట్టుకోవాలి. కొంచెం మీడియంలో అనేది పెట్టినాం ఫస్ట్, ఇప్పుడు సిమ్లో పెట్టుకొని రోస్ట్ అనేది చేయాలి. బ్లాక్ కలర్ మారేదాకా రోస్ట్ అనేది చేయాలి, అప్పుడు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. మీరు డైలీ కన్నా మీరు వాడే ఆయిల్లో కానీ లేదంటే మామూలుగా షాంపూ లాగా కూడా వాడినారంటే కన్నా మీకు తొందరగా తెల్ల జుట్టు అనేది నల్లగా మారుతుంది. లేదంటే ఓన్లీ మీరు హెయిర్ డై లాగా కూడా వారానికి ఒక 2 సార్లు అనేది జుట్టుకు అప్లై చేసినారంటే సో మీకు తెల్ల జుట్టు అనేది రాదు. తెల్ల జుట్టు ఉన్నా కూడా నల్లగా మారుతుంది. అలాగే డాండ్రఫ్, అలాగే హెయిర్ పోలింగ్ ఎక్కువ ఉన్నా కూడా తగ్గుతుంది అనమాట. హెయిర్ వచ్చేసి స్మూత్గా సిల్కీగా చాలా బాగుంటుంది. నేను చెప్పటం కాదు కానీ ఒక్కసారి ట్రై చేయండి, అంత బాగుంటుంది అనమాట. ఎక్కువ పొగ అయితే వచ్చాను కానీ మనకి ఎక్కువ రోస్ట్ అనేది కాలేదు. మనకు మెంతులు అయితే రోస్ట్ అయింది, కరివేపాకు ఇంకా కొద్దిగా రోస్ట్ అవ్వాలి. సో ఎక్కువ పొగ వచ్చినా కూడా ఏం కాదు. పూర్తిగా మనకు బ్లాక్ కలర్ మారేదాకానే మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఇంకొంచెంసేపు అయితే రోస్ట్ అనేది చేయాలి. చూడండి ఇప్పుడైతే కన్నా బ్లాక్గా మారింది. ఈ మాదిరిగా బ్లాక్గా వచ్చేదాకా మనం రోస్ట్ అనేది చేసుకోవాలి. సో ఇప్పుడు పూర్తిగా బ్లాక్ కలర్ వచ్చింది కాబట్టి స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని సలార్ పెట్టుకోవాలి. కొంచెం కూడా వేడి లేకుండా సలార్ పెట్టుకోవాలి మనం ఇప్పుడైతే కన్నా. సో సలార్ పెట్టుకున్నాం. ఇప్పుడైతే సలార్ నాకు ఏం చేయాలనేది చెప్తాను. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కన్నా ప్లీజ్ లైక్ చేయండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇప్పుడైతే సలార్
ఇక్కడైతే చూడండి సలారిపోయింది బాగా, కొంచెం కూడా వేడి అనేది లేకుండా సలారిపోయింది. ఇప్పుడైతే కన్నా మనము మిక్సీ పట్టుకోవాలి. చిన్నది మిక్సీ జార్ తీసుకొని మిక్సీ పట్టుకుందాము. ఈ మాదిరిగా చిన్నది మిక్సీ జార్ తీసుకొని మొత్తం కూడా అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఎంత ఈలవుతుందో అంత మెత్తగా పౌడర్ అనేది చేసుకోవాలి. ఈ మాదిరిగా అయితే మిక్సీ పట్టుకోవాలి. చూడండి మెత్తగా మనం పౌడర్ అనేది చేసుకున్నామంటే మనం జల్లెడ పట్టుకోవాలని కూడా అవసరం ఉండదు. ఇంత మెత్తగా పౌడర్ చేసుకుంటే కనుక ఇదంతా కూడా ఒక బౌల్లోకి అనేది మార్చుకోవాలి. ఈ మాదిరిగా ఒక బౌల్ తీసుకొని ఈ పౌడర్ అంతా కూడా అందులో వేసేసుకోవాలి. మనం ఈ పౌడర్ని అయితే నిలువు కూడా పెట్టుకోవచ్చునండి. లేదంటే కనుక ఇంత అప్పటికప్పటికే అయినా తయారు చేసుకొని అయినా మనం అప్లై చేసుకోవచ్చు. అంటే మన జుట్టుకు అనేది హెయిర్ డైకి ఎంత కావాలనో అంత అనేది రెడీ చేసుకోవచ్చు అప్పటికప్పటికే. లేదంటే మీరు పౌడర్ అనేది ఎక్కువ చేసుకొని ఒక బాటిల్ అనేది నిలువు పెట్టుకొని మీరు మామూలుగా షాంపూ లాగా వాడుకోవచ్చు. లేదంటే మీరు డైలీ వాడే హెయిర్ ఆయిల్లో కూడా మిక్సింగ్ అనేది చేసుకోవచ్చు. లేదంటే హెయిర్ డై లాగా కూడా వాడుకోవచ్చు అనమాట. సో ఈ పౌడర్ ఒక్క సంవత్సరం ఉన్నా కూడా అస్సలు పాడవదండి. సో ఎందుకంటే మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేయాలన్న పని లేదు, బయటనే మనం స్టోర్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొన్ని ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేసుకోవాలి.
ఇక్కడ పౌడర్ అయితే ఎక్కువ వచ్చింది కదా, అందుకని నేనైతే కనుక కొద్దిగా బాటిల్ లేక అనేది తీసి పెడతా ఉన్నాను, ఒక 3 స్పూన్లంతా. సో 3 స్పూన్లు పౌడర్ అనేది ఒక బాటిల్ లేక అనేది ఎత్తిపెట్టినాను. సో మిగతాది ఇక్కడ వచ్చేసి నాకు ఒక 2 స్పూన్ల కంటే కొంచెం ఎక్కువే ఉంటుందండి. సో ఈ పౌడర్ అయితే కలుపుతూ ఉన్నాను. సో ఆలివ్ ఆయిల్ వచ్చేసి ఒక్క స్పూన్ అంతా వేసుకోవాలి. సో ఒక్క స్పూన్ ఆలివ్ ఆయిల్ అనేది వేసుకోండి, చాలా మంచిది మన జుట్టుకైతే కనుక. ఒక స్పూన్ ఆలివ్ ఆయిల్ వేసేసినాక ఒక స్పూన్ వచ్చేసి అలోవెరా జెల్ అనేది వేసుకోవాలి. ఒక స్పూను అలోవెరా జెల్ మీరు ఫ్రెష్గా ఉండేదైనా వేసుకోవచ్చు, లేదంటే ఈ మాదిరిగా షాప్ నుంచి తెచ్చుకునేదైనా వేసుకోవచ్చు. ఈ రెండు కూడా వేసేసుకొని బాగా ఈ మాదిరిగా అయితే కలిపేసుకోవాలి. సో కలిసిపోతుందండి. మనం అలోవెరా జెల్ వచ్చేసి ఒక్క స్పూన్ వేసినాము, అలాగే ఆలివ్ ఆయిల్ వచ్చేసి ఒక స్పూన్ వేసినాము. సో ఇంకేం మనం మిక్సింగ్ చేయాలని అవసరం పనిచేసేది ఆలివ్ ఆయిల్ అయితే వేసినాము ఒక స్పూను, అలాగే అలోవెరా జెల్ అనేది వేసినాము.
పవర్ఫుల్గా
సో సరిపోతుంది మనం వేసిన క్వాంటిటీకి పౌడర్కు. మనం వేసిన అలోవెరా జెల్ ఒక స్పూను, అలాగే ఒక స్పూను ఆలివ్ ఆయిల్ వేసినాం కాబట్టి కరెక్ట్గా సరిపించండి. ఉంటలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చింది కదా, సూపర్గా వచ్చింది. ఉంటలు లేకుండా చూసుకోండి. ఈ మాదిరిగా మీరు హెయిర్ డే వచ్చేసి వారానికి ఒక 2 సార్లు అనేది ట్రై చేయండి. అలాగే మీరు షాంపూ లాగా లేదంటే మీరు వాడే ఆయిల్ అనేది మిక్సింగ్ చేసుకొని అప్లై చేసుకోవాలనుకుంటే కనుక డైలీ అనేది అప్లై చేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చింది కదా. మన జుట్టు కూడా ఇదే మాదిరిగా వచ్చేదండి. చూడండి ఎంత బ్లాక్గా ఉందో, సూపర్ అంటే సూపర్గా ఉంది కదా. మన జుట్టు కూడా ఇదే మాదిరిగా బ్లాక్గా మారుతుంది. అలాగే స్మూత్గా షైనీగా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు జుట్టుకి ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను, పదండి.
జుట్టుకు ఆయిల్ లేకుండా చూసుకోండి. ఆయిల్ ఉన్నిందంటే వాష్ చేసేసుకోండి, ఆయిల్ లేకుండా చూసుకోవాలి ఈ హెయిర్ డై అప్లై చేసినప్పుడు. ఇక్కడ చూడండి, నేను కడిగినా కూడా పోలేదు, చేతికైతే బ్లాక్గా అట్టే ఉంది. సో అంత మంచి పవర్ఫుల్ అయిన హెయిర్ డై తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుంటా ఈ మాదిరిగా అయితే అప్లై చేసుకోవాలి. జుట్టు అంతా కూడా ఇదే మాదిరిగా అప్లై చేసుకోవాలి, ఎక్కడ గ్యాప్ లేకుండా. మొత్తం కూడా ఇదే మాదిరిగా. సో మొత్తం హెయిర్ డే అప్లై చేసేసినాక కరెక్ట్గా ఒక 2 గంటల సేపు ఉన్నియాలండి. 2 గంటల సేపు ఉన్నిచ్చినాక అప్పుడు నార్మల్ షాంపూ కొద్దిగా వేసి వాష్ చేసేసుకోండి. అంతా కూడా ఇదే మాదిరిగా అప్లై చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి అప్లై చేసినాను ఎంత బ్లాక్గా కనిపిస్తుంది జుట్టు అయితే కనుక.
సో మనం జుట్టుకు అంతా కూడా అప్లై చేసేసుకున్నాక చెప్పినాను కదా, ఒక 2 గంటల సేపు ఉండిచ్చి మీరు వాడే షాంపూ కొద్దిగా వేసి వాష్ చేసేసుకోండి. వారానికి ఒక 2 సార్లు అయితే ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అనుకుంటే కనుక ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మేము ముందుకు వచ్చాను. బాయ్.